హ్మ్.
ఇంతకు ముందు గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు సాక్షాత్ అనే దానికి ఒక వాల్యూ అటు ఇంట్లోనూ క్రియేట్ చేసేవారు, స్కూల్స్లో కూడా క్రియేట్ చేసేవారు. ఇప్పుడు స్కూల్లో టీచింగ్ ప్రొఫెషన్ పైన ఎక్కువ ఎందుకు ఇంట్రెస్ట్ చూపించట్లేదంటే ఫస్ట్ థింగ్ పే, శాలరీస్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏముందండి, సాఫ్ట్వేర్ కానీ ఎక్కడైనా కూడా చిన్న రోజు కూలీ చేసుకునే వాళ్ళు కానీ ఏదైనా కూడా రోజుకి ఎనిమిది వందల యాభై రూపాయలు కనీసం మినిమం వేజ్, ఎనిమిది వందల యాభై టు వెయ్యి రూపాయలు కనీసం తీసుకుంటున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ఎలా ఆలోచిస్తున్నారు అంటే, నేను ఒక మినిమం వేజ్ లేబరర్లా అయినా నేను సంపాదించుకోగలుగుతున్నానా?
హ్మ్.
అవునా? ఫ్యామిలీస్ కూడా ఎవరికి వాల్యూ ఇస్తున్నారు? కనీసం లక్ష రూపాయలు సంపాదించందే వాళ్ళు చూడను కూడా చూడట్లేదు. పెళ్ళిళ్ళు అవుతున్నాయా? మీరు టీచింగ్ ప్రొఫెషన్, మీరు టీచర్ అని చెప్పి బయటకు వెళ్తే పెళ్ళి అవుతుందా? ఎందుకు? ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తారులే, పాతిక వేలు ఇస్తారులే, గ్రో అవ్వరు, గ్రోత్ ఎక్కడ ఉంటుంది? ఇలాంటి ఇన్సెక్యూరిటీస్ ఈ ఫినాన్షియల్ ఆస్పెక్ట్స్లో ఫస్ట్ క్రియేట్ అయిపోతున్నాయి.
ఓకే.
చిన్నప్పుడు ఫస్ట్ ఇమిటేట్ చేసేది పిల్లలు ఎవరైనా ఫస్ట్ ఇమిటేట్ చేసేది ఎవరినో తెలుసా అండి? టీచర్ని.
హ్మ్.
స్కూల్ నుంచి ఎల్కేజీ యూకేజీ పిల్లలు ఇంటికి రాగానే ఒక చిన్న బ్లాక్ బోర్డు మీద వాళ్ళ టీచర్ హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నట్టు, చున్నీ కవర్ చేసుకుంటున్నట్టు చేసుకుని టీచర్ని ఫస్ట్ ఇమిటేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Teachers are the first role models. కానీ ఇప్పుడు అలా ఇమిటేట్ చేస్తున్నారు కరెక్టే. ఒక ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్కి వచ్చిన తర్వాత రోల్స్ ఆ ప్రొఫెషన్స్ మళ్ళీ వాళ్ళు చూసి ఇలా ఉంటుందేమో ఒక టీచర్ లైఫ్, ఇలా ట్రీట్ చేస్తారేమో ఒక టీచర్ని, ఇన్ని గంటలు నేను పని చేయాలేమో అని చెప్పి చాలామంది ఆ ప్రొఫెషన్ జోలికి వెళ్ళట్లేదు.
హ్మ్.
ఫినాన్షియల్ ఫ్రీడమ్ అనేది త్వరగా టీచింగ్ జాబ్స్లో, I'm not talking about corporate lecturers, వీళ్ళు కాదు, అసలు మన బేసిక్ మన foundation pre K G to fifth class ఏం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
Pre K G to fifth class మీరు ఒక నామినల్ స్కూల్కి వెళ్ళి టీచర్ జీతం మీరు కనుక్కుంటే మీరు కనుక్కుంటే జస్ట్ పదివేలు పన్నెండు వేలు.
హ్మ్.
ఏమండి మరి రోజు ఎవరు వస్తారు ముందరికి ఇలాంటి ఒక ప్రొఫెషన్స్లోకి ఎంటర్ అవ్వడానికి? సెకండ్ థింగ్, ఒకవేళ ఇంట్లో టైం పాస్ అవ్వట్లేదు, నేను చదువుకున్నాను కదా, నేను ఏదైనా స్కూల్కి వెళ్ళి పనిచేస్తాను అని ఒక లేడీ స్కూల్కి వెళ్ళి జాయిన్ అయినా అక్కడ జరుగుతున్న పాలిటిక్స్ని తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్. ఓకే.
స్కూల్స్లో జరిగే పాలిటిక్స్ అంతా ఇంత ఉండదండి.
హ్మ్.
Because I worked in couple of institutions and teacher trainings కూడా వెళ్తూ ఉంటాను కదా, వన్ టు వన్ మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎన్ని చెప్తారు అంటే, ఆ ప్రిన్సిపల్స్కి కానీ కరస్పాండెంట్స్కి కానీ మేనేజ్మెంట్కి కానీ కొంతమంది పెట్స్ ఉంటారు.
ఓకే. ఆహా!
ఆ పెట్స్ ఏం చెప్తే కిందంతా అది నడుచుకుపోతది. మీరు ఎంతో ప్యాషనేట్‌గా, ఎంతో యాంబిషియస్‌గా ఏదో చెప్పాలి, ఏదో పిల్లల్లో మార్పు తేవాలనే ఎంటర్ అవుతారు లోపలికి.
హ్మ్.
కానీ అక్కడ కొంచెము టాక్సిక్ కల్చర్ అనేది ఎంటర్ అయిపోతా ఉంటదనమాట.
హ్మ్.
విభేదాలు వచ్చేస్తా ఉంటాయి. కొంతమంది సుపీరియారిటీ ఆహ్, కాంప్లెక్స్‌తో ఉంటారు. ఆహ్, వీళ్ళు మనం ఎంత చేసినా ఇంతేలే, ఆ మేడం ఆవిడ మాటే వింటారు, నా మాట ఎలాగో వినరు అని స్లోగా డీమోటివేట్ అయిపోతూ ఉన్నారనమాట.
ఓకే.
పేమెంట్స్ కూడా ఆహ్, టీచర్స్‌కి ఇచ్చే దాంట్లో కూడా మళ్ళీ ఫర్ ఎవరుంటారు, ప్రిన్సిపల్‌కి ఫర్‌గా ఎవరు పనిచేస్తా ఉంటారు.
హ్మ్.
వీటిల పైన వెళ్ళడంలో పే అండ్ పాలిటిక్స్ చాలా ఎక్కువైపోయింది. ఇంకా మూడవది ప్రెషర్.
ఓకే. హ్మ్.
విపరీతమైన స్ట్రెస్. మన చిన్నప్పుడు ఏంటి అంటే ఆ సోషల్, ఆ సైన్స్, ఆ మ్యాథ్స్, ఆ ఇంగ్లీష్, ఆ తెలుగు, ఆ టీచర్ చెప్పుకుని వెళ్ళిపో అయిపోయింది. ఇప్పుడు అకాడమిక్ సబ్జెక్ట్స్‌తో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్. ఎన్ని అవర్స్ టీచర్ వర్క్ లోడ్ ఉందో ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి.
హ్మ్.
వర్క్ లోడ్ ఎంత ఉందండి ఈరోజు ఒక్కొక్క టీచర్‌ది? మరి ఎవరు వస్తారు ముందరికి? పోనీ అంతా కష్టపడి ఏమైనా పేరు సంపాదించుకుని డబ్బులు సంపాదించుకోగలుగుతున్నారా? ఉండట్లేదు కదా! మళ్ళీ ఎక్కడో ఒకళ్ళ టాక్సిక్ వర్డ్స్‌కి విక్టిమ్ అయిపోతున్నారు. అందువల్ల పే, పాలిటిక్స్ అండ్ ప్రెషర్ ఎక్కువైపోవడం వల్ల, ఈ త్రీ పీస్ ఎక్కువైపోవడం వల్ల కొత్త తరంలో ఎవరు టీచర్ అవుదామని అనుకోవట్ల. యూట్యూబ్‌లో చెప్పేసుకుంటే వచ్చేస్తున్నాయి కదా! యాభై వేలు, అరవై వేలు.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో అదే సబ్జెక్ట్‌ని క్రియేటివ్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తే వచ్చేస్తున్నాయి కదా! అని చెప్పి బడి అని ఒక గుడి మనం ఏదైతే ట్రీట్ చేస్తూ ఉంటామో అందులోకి అడుగు పెట్టడానికి త్వరగా ఎవరు కూడా ముందరకు రావట్లేదు. డెఫినెట్‌గా ఈ టీచర్స్ డేకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, గవర్నమెంట్ పాపం టీచర్స్‌ని కూడా, ప్రైవేట్ స్కూల్ టీచర్స్‌ని వీళ్ళని కూడా ఒక్కసారి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. ఎంత వర్క్ లోడ్, ఎంత పేమెంట్, ఎంత ఎక్స్‌పీరియన్స్, ఎంత ప్యాషన్ ఉన్నది అని వాళ్ళకు కూడా క్యాలిక్యులేట్ చేస్తూ చేస్తూ ఉంటే, ఎందుకు అంటే మన పిల్లల భవిష్యత్తు టీచర్స్ చేతుల్లోనే ఉంది.
హ్మ్.
టీచర్స్‌ని మనం కాపాడుకోలేకపోతే నెక్స్ట్ రానున్న జనరేషన్స్‌కి కనీసం మారల్ వాల్యూస్ చెప్పేవాళ్ళే ఉండరు.
హ్మ్. ఇలా చాలా కారణాలు ఉండుండొచ్చు మీరు చెప్పినట్టు. కొన్ని బయటికి తెలియని కూడా తెలియకపోయి ఉండొచ్చు. టీ టీచర్ ప్రొఫెషన్‌ని ఎంచుకోకపోవడానికి. సో, ఉన్న కొంతమంది టీచర్‌లైనా గానీ స్టూడెంట్స్ ఒకానొక టైంలో సార్ గాని లేదా మేడం వస్తున్నారనంటే ఒక తెలియనటువంటి భయంతో కూడిన గౌరవం వచ్చేది. ఇప్పుడు చాలా రెక్లెస్‌గా ఉంటున్నారు స్టూడెంట్స్.
హ్మ్.
ఆడ లిటరల్లీ చాలా ఏకవచనంతోనే మాట్లాడుతున్నారు.
<chuckles> అవును.
నేను అది తీయలేకపోతున్నాను.
హ్మ్.
సో, ఏకవచనంతో మాట్లాడుతున్నారు. గౌరవప్రదంగా ఎవ్వరు మాట్లాడట్లేదు.
హ్మ్.
అటు స్కూల్స్‌లో గాని, కాలేజెస్‌లో గాని, ఇంకా యూనివర్సిటీస్ అయితే చెప్పక్కర్లేదు.
హ్మ్.
టీజింగ్ కూడా లైక్ స్టూడెంట్స్‌ని ఎలా అయితే చేస్తున్నారో, ఈవెన్ లెక్చరర్స్‌ని వాళ్ళని కూడా అలానే చేస్తున్నారు.
హ్మ్.
స్టూడెంట్స్‌లో ఈ చేంజ్ ఓవర్ ఎందుకు వచ్చిందంటారు?
ఫస్ట్ థింగ్ భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలండి.
ఇప్పుడు ఏదైనా స్కూల్లో విషయం జరిగిందనుకోండి, ఎల్కేజీలో ఒక ఆడపిల్ల ఉందనుకోండి, క్యూట్గా ఉంటుంది. ఇంటికొచ్చి నాన్న మా మ్యామ్ నన్ను చేయి పెట్టి గట్టిగా లాగారు అని చెప్తుంది.
హ్మ్.
నిజంగా అక్కడ జరిగిన కాంటెక్స్ట్ పేరెంట్స్కి తెలీదు.
హ్మ్.
అమ్మ ఏమంటది, పర్వాలేదమ్మా నువ్వేదో అల్లరి చేసి ఉంటావు అందుకు లాగుంటారు అని. నాన్న ఏమంటారు, పిల్ల కుట్టి కదా, అమ్మ కుట్టి కదా, ఏ ఏ ఏ టీచర్ ఏ టీచర్ నిన్ను అలా లాగింది, నడు దాని పని చెప్తాను అనేటప్పటికీ ఇక్కడ చూడండి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్.
హ్మ్. హ్మ్. నాన్న కూచి. హ్మ్.
How అంటే just a context, how one parent is responding, how the other parent is responding.
హ్మ్. హ్మ్.
మన చిన్నప్పుడు టీచర్ కొట్టారన్న విషయం ఇంట్లో చెప్పాలంటే మనకి భయం. ఎందుకు అంటే నువ్వేం వెదవ పని చేసావో ఆవిడ కొట్టింది ఇంకొక రెండు కొట్టేవారు.
అని మళ్ళీ ఇంకో రెండు కొట్టేవాళ్ళు.
అందుకు మనకు భయం వేసి ఎందుకు వచ్చిన గొడవలే, మనము టీచరే పడదాము. ఆ next day teacher student relationship patch up అయిపోయేది. టీచర్ ఏదో ఒక పని చెప్పేవారు, మన వాడు చేసేసేవాడు, ఒక గ్రాటిట్యూడ్ కానీ అప్రిషియేషన్ కానీ వచ్చేది.
హ్మ్.
ఈరోజు అలా లేదు కదా, సై అంటే సై అని కాలు దున్నేస్తున్నారు కదా.
హ్మ్.
ఏమన్నా అంటే కట్టట్లా లక్ష ముప్పై వేలు ఫీజు మీరు అంటే just because you are paying something for the infrastructure and curriculum, that doesn't mean you should insult teacher in front of.
హ్మ్.
ఈ పేరెంట్స్ ఎప్పుడైతే ఈ మాటలు ఇంట్లో వాడే మాటలు కించపరుస్తూ టీచర్ని కించపరుస్తూ మాట్లాడుకుంటూ ఉంటారో, మొన్న చూశాను రావాడికి యాటిట్యూడ్ ఎక్కువ, నిజమే నువ్వు చెప్పింది కూడా, ఇలాంటి మాటలు ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటారో స్టూడెంట్కి రెస్పెక్ట్ తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
తర్వాత ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడో వీళ్ళు కొంచెం ఫైర్ అవ్వడము, మళ్ళీ వాళ్ళు ఇది అవ్వడం, because increasing extra curricular activities ఎక్కువ అయిపోవడం వల్ల ఫస్ట్ పిల్లోడికి అక్కడ కొంచెం వాల్యూ డౌన్ అవుతుంది. రెండు, కొంతమంది ఓవర్ ఫ్రెండ్షిప్స్ అండి టీచింగ్ ప్రొఫెషన్లో.
హ్మ్.
అది ఎలా ఉంటుంది అంటే ఆవిడ మంచి అనిపించేసుకోవాలని చెప్పి ఆవిడ స్థాయికి మించి ఒక ఒక అడుగు కిందకి జారిపోతారనమాట. అలా జారవలసిన అవసరం ఎక్కడుంది, ఎక్కడ లేదు. నిజంగా పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోవాలనుకున్నప్పుడే కొంచెం ఫ్రెండ్లీ నేచర్తో ఉండాలి తప్ప టూ ఒక teacher too much friendly nature అయిపోయి ఇంకొంతమంది టీచర్స్ పిల్లల దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు, ఆ టీచర్ అలాగా తెలుసు, you know she's bad అని పిల్లల దగ్గరికి వెళ్ళి వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు, వెళ్ళి పిల్లల దగ్గర తక్కువ చేసి మాట్లాడతారు.
హ్మ్. అవును.
ఏమవుతుంది స్కూల్లో రెస్పెక్ట్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
మూడవది, కొంతమంది టీచర్స్ నిజానికి కూడా ఆ వాల్యూస్ని నిలబెట్టుకోలేకపోతున్నారు.
హ్మ్.
సాక్షాత్ దైవ స్వరూపం నాది, నేను మాట్లాడే మాట కానీ నా చేష్టలు కానీ పిల్లల్ని డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే తల్లిదండ్రుల తర్వాత నేనే, కాబట్టి నా నడవడికి బాగుండాలి అన్న ఉద్దేశం కూడా టీచర్స్లో రానున్న రోజు రోజుకి తగ్గిపోతుంది.
హ్మ్.
పన్నెండు వేలు ఇస్తున్నావుగా, ఈ మాత్రం చేయడం నీకు ఎక్కువ.
హ్మ్.
ఒక పదిహేను వేలు ఇస్తున్నావు, నీకు నేనేంటి వంగి వంగి దండాలు పెట్టేయాలా? అంటే ఆ ప్రొఫెషన్‌కున్న గ్రేట్‌నెస్ కానీ, ఆ ప్రొఫెషన్‌కున్న ఆ ప్యాషనేట్ ఎలిమెంట్స్ కానీ కొంతమంది టీచర్స్ నిజంగానే చూడట్లేదు. అటు ఒక కమర్షియల్ బిజినెస్ అవుట్లుక్ వచ్చేసిందండి. ఇంతకుముందు గురువు దగ్గర కూర్చుని అదొక గురు శిష్య పరంపరలో నేర్చుకుని ఒబిడియంట్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎప్పుడైతే డబ్బులు ఇవ్వడం, డబ్బులతో కొనుక్కోవడం ఇది ఎప్పుడైతే మొదలైందో ఆటోమేటిక్గా చూడండి, మనమైనా ఎక్కడికైనా వెళ్ళి డబ్బులు వేసుకుంటే డబ్బులు ఇవ్వట్లే అంటాం.
అవును.
ఫ్రీగా ఎక్కడైనా చేసేటప్పుడు కొంచెం తగ్గి కొంచెం బెండ్ అయ్యి మన పని కదా, మనం కదా అని చేసుకుంటాం.
అవును.
సో టోటల్గా ఒక స్కూల్ సిస్టంలోనే కమర్షియల్ కమోడిటీ అనేది ఎక్కువ అయిపోయింది.
ఓకే.
దానివల్ల కొంచెం రెస్పెక్ట్ అనేది తగ్గిపోతుంది.
సో మరి ఇన్ని చేంజ్ ఓవర్స్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే చదువు అంటే పేరెంట్స్ చదువుకున్న రోజుల్లో కంటే ఈ వాళ్ళ పిల్లలు చదువుకునే రోజుల్లో ఈ టీచింగ్ ప్రొఫెషన్ కానీ ఆ ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్లీ కమర్షియల్ అయిపోయింది. నువ్వు లక్షన్నర ఇస్తేనే సీటు, దానికి అది ఓన్లీ స్కూల్ ఫీజు, మళ్ళీ డొనేషన్ అని, మళ్ళీ ఆ కరిక్యులర్ యాక్టివిటీ ఉందని, సో ఈ రకంగా డబ్బులు కూడా స్కూల్ నుంచి తీసుకోవడం పేరెంట్స్లో కూడా చేంజ్ ఓవర్ రావడం కారణం ఒక కారణం అని కూడా అంటున్నారు.
అవును.
సో ఏమంటారు?
ఇప్పుడు చూడండి, నిజంగా ఒక స్కూల్లో రెండు లక్షల ఫీజు అనుకోండి, వాళ్ళు ఫాలోఅప్స్ ఎలా ఉంటాయి అంటే ఇంకా ఫస్ట్ టర్మ్ కట్టి ఇప్పుడే రిలాక్స్ అవుతాం, second term phone follow up వచ్చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫ్రస్ట్రేటెడ్ పేరెంట్ ఏమ ఏమంటారు, ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఏం కనబడితే తప్పులు కనబడతాయి.
హ్మ్.
నువ్వు నిన్న క్లాస్ రూమ్లో ఇది చేయలేదు కానీ, మీరు సరిగ్గా బ్యాగ్లో బుక్స్ అవి సరిగ్గా పంపించరు కానీ, మా పిల్ల తిన్నదో లేదో చూడరు కానీ, మీకు మాత్రం మేము ఫీజులు కట్టేయాలి అంటే it's a war zone.
హ్మ్.
అక్కడ పెద్ద వార్ జోన్ క్రియేట్ అయిపోతుంది. నేను డబ్బులు కడుతున్నాను కానీ నువ్వేం చేస్తున్నావు, మళ్ళీ ఫోన్ చేసేస్తున్నావు నాకు డబ్బుల కోసం, ఇంకా డబ్బు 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 ఇదే ఫైటింగ్ అయిపోయి ఆ రిలేషన్షిప్స్ అనేవి ఐ అంటే ఎడ్యుకేషన్ ఫ్రీ అయిపోవాలి, ప్రైవేటైజేషన్ ఉండకూడదు, కంప్లీట్గా పబ్లిక్ స్కూల్స్లోనే ఇలా జరగాలి, ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకోవట్లేదు. కానీ కనీసం పిల్లల్ని పెంచేటప్పుడు గురువు పరంపర అనేది, ఒక గురువు రోల్ ఎలా ఉండాలి అనేది పేరెంట్స్ చెప్తూ పెంచుకుంటే మాత్రం డెఫినెట్గా మనం మార్పును చూడగలుగుతాం.
అండ్ ఎంత స్కూల్ ఫీజెస్ లేదా డొనేషన్లు ఎక్కువైనా కానీ పేరెంట్స్ అలాంటి స్కూల్స్లోనే అడ్మిషన్స్ని కోరుకుంటున్నారు. లైక్ అంటే గవర్నమెంట్ స్కూల్స్ పంపించడం అనేది చాలా చిన్న చూపుగా తనను వా- అంటే మా పిల్లోడు పలానా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు అని చెప్పుకోవడానికి కూడా పేరెంట్స్ ఆలోచిస్తున్నారు. డబ్బులు ఎక్కువైనా ఆ స్కూల్స్లే కావాలి, మళ్ళీ వాళ్ళ చేత నుంచి మెంటల్గా టార్చర్ పెట్టించుకుంటున్నారు. సో ఎందుకు ఇలా?
అంటే ఇందులో చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఫ్రెండ్షిప్స్ని బట్టి మనోడు పాడైపోతాడేమో. అదే ఒక కాస్ట్లీ స్కూల్ కానీ ప్రీమియం స్కూల్లో అయితే పెద్ద సర్కిల్ ఉన్న పిల్లలు ఉంటారు.
అండ్ ఈవెన్ మా పిల్లోడు పలానా స్కూల్లో చదువుతున్నాడు అనేది ఒక కూడా
రేపు పొద్దున్న ఇద్దరు కలుస్తారు, ఎరా మీ మీ పిల్లోడు ఏ స్కూల్ అంటే ఆ ఇంటర్నేషనల్ స్కూల్ అని, మావాడు ఇంటర్నేషనల్ అంటే
అంటే ఒక స్టేట్ స్టేటస్ మెయింటెనెన్స్ కింద కూడా ఒక స్కూల్ చెప్పుకోవడం అయిపోయింది.
It is a choice of a parent అండి. It's their choice. We're not here to debate on their choices, but we're we want everybody to respect the role. Choice తీసుకున్నావు కదా, జాయిన్ చేసావు కదా, నౌ పిల్లోడిని తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెడుతున్నావు కదా, అబైడ్. వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోవాలి. ఆ నమ్మకం లేకపోతే ఆ స్కూల్ వద్దు. అంతేకాని నమ్మకం పెట్టుకుని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత కూడా టీచర్స్ మీద, మేనేజ్మెంట్ మీద విమర్శలు వద్దు. నీకు నచ్చకపోతే ఇంకో స్కూల్లో వేసుకో, అంతేగాని పిల్లల ముందు ఆ క్రిటిసిజం వద్దు. మొత్తం టీచింగ్ ఫ్యాటర్నిటీ పరువు పోతుంది. మొత్తం టీచింగ్ ఫ్యాటర్నిటీకి ఆ రెస్పెక్ట్ అనేది కోల్పోతున్నారు వాళ్ళు. కాబట్టి పేరెంట్స్ ఏం మాటలు మాట్లాడుతున్నారు, స్కూల్ నచ్చ ఓకే మీకు కొన్ని ఇష్టాలు ఉంటాయి, మీకు కొన్ని ఇష్టం ఉండవు, నీకు నచ్చలేదు సైలెంట్గా మార్చేయి.
ఓకే.
అంతేకాని లాంగ్వేజ్, అబ్యూజివ్ లాంగ్వేజ్ అనేది మాట్లాడుతూ ఉంటే పిల్లలు చులకన చూసేస్తారు.
సో మరి టీచర్స్ డే సందర్భంగా ప్రజెంట్ జనరేషన్ కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్కూల్లో ఉండొచ్చు, కాలేజ్లో ఉండొచ్చు, యూనివర్సిటీలో ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళందరూ స్టూడెంట్సే కాబట్టి స్టూడెంట్స్కి అలాగే వాళ్ళ పేరెంట్స్కి అండ్ టీచర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చెప్పాను కదా మీకు, నేను ఒక థౌజండ్ క్లయింట్స్ పైన చూశానని.
అవును.
నాకు కొంతమంది సెలబ్రిటీ అండ్ విఐపి క్లయింట్స్ కూడా ఉన్నారండి. వాళ్ళు కెరియర్లో కింద పడిపోతున్నారు అన్నప్పుడు వస్తారు, why this is happening అనేది వస్తారనమాట.
ఓకే.
వచ్చినప్పుడు నేను ఏం కామన్గా గమనించానంటే, ఎవరి లైఫ్లో అయితే గురు పాత్ర వీక్గా ఉందో వాళ్ళు ఒక స్టేజ్కి ఎదుగుతున్నారు, కానీ అక్కడి నుంచి పైకి వెళ్ళట్లేదు, అక్కడి నుంచి కింద పడిపోతున్నారు.
ఓకే.
ఎక్కడైతే గురువుని, అంటే గురువు అంటే వాళ్ళ కెరియర్లో పైకి రావడానికి కానీ, ఆ చదువులో వాళ్ళు పైకి రావడానికి కానీ ఒక గురువు కారణం అయి ఉంటారు డెఫినెట్గా. ఆ గురువుకి ఎవరైతే రెస్పెక్ట్ ఇవ్వరో వాళ్ళు మాత్రం జీవితంలో ముందరికి ఎదగరండి. ప్రతి మనిషిలోనూ కూడా గోల్డెన్ ట్రయాంగిల్ ఉంటుందండి మనిషి సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే. ఈ గోల్డెన్ ట్రయాంగిల్లో ఏంటి అంటే పేరెంట్స్, ముఖ్యంగా అమ్మ, దేవుడు, గురువు. ఈ గోల్డెన్ ట్రయాంగిల్ ఎవరి లైఫ్లో వాళ్ళ ముగ్గురు బ్లెస్సింగ్స్ ఉంటాయో వాళ్ళు మాత్రమే జీవితంలో ఎదుగుతారు. మీరు చాలామంది సినిమా హీరోస్ని తీసుకోండి, ఒక స్టేజ్కి వెళ్తారు, కానీ గురువుని తక్కువ చేయడం వల్ల, తల్లిని తక్కువ చేయడం వల్ల, వాళ్ళు ఆరాధించే దైవాన్ని డబ్బులు వచ్చేసినాయి కదా అని నెగ్లెక్ట్ చేయడం వల్ల పడిపోతారు. ఎవరి లైఫ్లో అయినా కూడా ఒక గోల్డెన్ ట్రయాంగిల్ ప్రిన్సిపల్ని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
తల్లి దీవెన ఉండాలి, దేవుడి దీవెన ఉండాలి, ఈ రెండిట్లతో పాటు గురువు దీవెన ఉంటేనే ఎదుగుతావు, లేకపోతే ఎదగవు. ఇంకొక విషయం నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, ఒక గురువు కింద చదువుకున్న ఏ ఇద్దరు విషయ వ్యక్తులైనా ఒక గురువు కింద మనం చదువుకుంటున్నాము అంటే మనము సిబ్లింగ్స్తో సమానం.
అన్నా చెల్లెళ్ళతో సమానం, అన్నా తమ్ముళ్ళతో సమానం, సేమ్ ఏజ్ గ్రూప్. ఒక గురువు కింద చదువుతున్నారు అంటే సాక్షాత్ ఒక తండ్రి కింద మనం చదువుకుంటున్నట్టు. స్కూల్స్లో ఈ లవ్ అఫైర్స్, క్రష్లు ఇవన్నీ పెట్టుకోవడం యాక్చువల్గా ఒక పాపం అండి. అంటే కన్ ఒక కన్న తండ్రి బిడ్డలు అనమాట, ఒక గురువు కింద చదువుకునే బిడ్డలు. కాబట్టి టీచర్స్ డే సందర్భంగా గురువు యొక్క రోల్ని మనము చాలా అవేర్నెస్ రేస్ చేయాలి. ఒక గురువు పొజిషన్ నీ లైఫ్లో లేకపోతే, గురుస్థానం అనేది నీ లైఫ్లో లేకపోతే నువ్వు లైఫ్లో ఏ విధంగానూ ఎదగలేవు. చాలామంది చెప్తారు నాకు Inspiration లేరు, నాకు నేనే ఇచ్చేసా. లేదు, ఎవరో ఉన్నారు, వాళ్ళు నిన్ను బ్లెస్ చేశారు, నువ్వు ఎవరి దగ్గర ఏదో నేర్చుకున్నావు, వీడు ఎదగాలి, ఈ పిల్ల బాగుండాలి అని ఎవరో నీకు బ్లెస్సింగ్స్ ఇస్తే ఈ రోజు ఇక్కడ ఉన్నావు అనమాట. ఈ విషయాలు చెప్పాలి పిల్లలకి, చెప్పకపోతే తెలియదు కదా వాళ్ళకి.
ఓకే. అవును.
Everybody wants the best life, కానీ నీకు ఆ బెస్ట్ లైఫ్ రావాలి అంటే తల్లి, దేవుడు, గురువు వీళ్ళు ముగ్గురు బ్లెస్సింగ్స్ ఉంటేనే వస్తాయి నాన్న, లేకపోతే రావు, వచ్చినా కూడా నిలబడవు అనే విషయం మాత్రం మనం ఈ టీచర్స్ డే సందర్భంగా మన ఆడియన్స్ అందరికీ కూడా నేను అది కన్వే చేయాలనుకుంటున్నాను.
సో మరి టీచర్స్ డే సందర్భంగా మీకు టీచర్స్ డే శుభాకాంక్షలు ఆశ్లేష గారు.
Thank you very much.
so చాలా విషయాలు మాకు తెలియజేశారు. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో కూడా మాకు ఇంకా చాలా విషయాలు తెలియజేస్తారని కోరుకుంటూ thank you అండి.
Definitely. Thank you.